ఇది బెనారస్ స్టైల్ వస్తుంది, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కింద బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి మీనా బోర్డర్ వచ్చేసి కంప్లీట్ వీవింగ్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది సెమీ నారాయణపేట అండి. ఇందులో ప్రింట్ కాన్సెప్ట్. ఇది భాగల్పూర్లో బాతిక్ స్టైల్. ఇది saree అంతా డిజిటల్ ప్రింట్.
ఓకే, ఆల్ ఓవర్ మొత్తం.
ఇది కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి బెనారస్ వీవింగ్ అండి. ఫన్ మీద ఇలాగా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఇట్లా
బెనారస్ జార్జెట్ అండి. ఉప్పడాల వెరైటీస్ మేడం.
ధర్మవరం పట్టు.
ఎస్, ఉప్పాడ పట్టు అండి.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ చాలా మంది అయితే రిక్వెస్ట్ చేసినారు, సిస్టర్ గుంటూరు, విజయవాడ ఆ సరౌండింగ్స్లో ఒక పెద్ద హోల్సేల్ షాప్ నుంచి మాకు వీడియో అయితే షేర్ చేయండి, ఇక్కడ మాకు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. సో మీరు రిక్వెస్ట్ చేసినప్పుడు మేము చేయకుండా ఎందుకుంటాం చెప్పండి. మీ అందరి కోసం ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్లో ఉన్నటువంటి KISHORE FABRICS PVT LTD దగ్గర నుంచి మీ అందరికీ కూడా ఒక బెస్ట్ వీడియో అయితే తీసుకొచ్చేస్తున్నారండి. ఇది మనకి 60 years old form అన్నమాట. చాలా మంచి ప్రైజెస్ కానీ క్వాలిటీస్ కానీ కస్టమర్స్ అందరూ కూడా ఇప్పటికే 100% ట్రస్టబుల్, చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ చేసినారు.
అవును,
సో ఈ రోజు మనకి ఇక్కడ నుంచి సార్ అయితే ఉన్నారనమాట. కంప్లీట్ గ్యాదర్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాము. చాలా బిగ్గెస్ట్ ఉంటుందండి స్టోర్ అయితే మాత్రం. అండ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి కదా సార్, 2 బ్రాంచెస్, 2 బ్రాంచెస్ ఉంటాయి.
చాలా బిగ్గెస్ట్ అండి. 2 బ్రాంచెస్ ఉన్నాయండి మాకు.
ఆ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద వీడియోలో అయితే డిస్క్రిప్షన్లో డ్రాప్ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా సార్ని ఇంట్రడ్యూస్ చేసేసి ఏమేమి వెరైటీస్ ఉంటాయి and complete address, price range ఎలా ఉంటుంది అన్ని కూడా అడిగైతే తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సో 60 years నుంచి కూడా ఈ షాప్ అనేది మీరు రన్ చేస్తున్నారు.
అవును అవును అవును, రన్ చేస్తున్నాం.
సో మీరు థర్డ్ జనరేషన్ అని చెప్పారు.
ఎస్ Yes yes yes,
Okay sir. And qualities కూడా నేనైతే చూసాను, వెరైటీస్ కానీ చాలా బాగున్నాయండి. చాలా మందికి అంటే బల్క్ ఆఫ్ లో కొనుక్కోవాలి, వెరైటీస్ మోడల్స్ ఎక్కువ కావాలి అంటే సూరత్ వెళ్ళిపోతుంటారు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఒకసారి మన విజయవాడలోనే దగ్గరలోనే ఉంది. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. 100% పక్కా మీరు సంతోషంతో వెనక్కి తిరిగి వెళ్తారనమాట. ఈ గ్యారంటీ అయితే నేనైతే ఇవ్వగలను.
ఎస్, డెఫినెట్గా డెఫినెట్.
ఓకే సార్, మనకి ఫస్ట్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తారా?
మాది వచ్చేసి ఇక్కడ వన్ టౌన్ విజయవాడలో అండి, వస్త్రలత ఆపోజిట్ ఇమ్దాద్ గర్ బిల్డింగ్లో 6th floor అండి.
ఓకే
మాది ఇంకో బ్రాంచ్ కూడా ఉంది, అది మంగళగిరి దగ్గర నులకపేటలో అండి.
okay sir. Starting price ఎంత నుంచి ఉంటుంది సార్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మా దగ్గర silk sarees అయితే 200 రేంజ్ నుంచి ఉంటాయండి, 2000 వరకు. fancy sarees 350 నుంచి అవి కూడా 2500, 3400 వరకు ఉంటాయండి.
ఓకే, లాస్ట్ saree ఎంత ప్రైస్ ఉంటుంది మీ దగ్గర?
మ్యాక్సిమం 4000, 4500 వరకు అలా ఉంటుందండి.
ఓకే, అంటే 200 నుంచి 4500 వరకు కూడా మీకు ఇట్లా డైలీ వేర్ కానీ కుప్పడాలు, బెనారసి ఫ్యాన్సీ క్యాట్లాగ్స్ అండ్ పట్టు చీరల కలెక్షన్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
Yes yes,
Minimum purchase sir?
minimum purchase 15,000 చేయాలండి మేడం మా దగ్గర.
Okay, so డైరెక్ట్గా మీరు వచ్చేసేయండి వీలైతే కనుక. ఇక్కడ చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, చాలా బెస్ట్ అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా అయితే అందిస్తుంటారు.
రోజు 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 50 to 60 bales open చేస్తాం.
రోజునా?
మినిమం 60 బేల్స్ ఓపెన్ చేస్తాం.
మినిమం.
ఇవాళ ఉన్న ఐటమ్ రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అంత అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే, అంత అప్డేట్ అవుతుంటుంది.
ఎస్ ఎస్ ఎస్,
ఓకే sir, మనం ఇంకే కలెక్షన్ అనేది చూద్దామా?
చూద్దాం. ఎస్, ఓకే సరే.
సో ఫస్ట్ వెరైటీ అయితే చూపిస్తున్నారు సార్.
ఇదండి ఫ్యాన్సీలో లో రేంజ్లో వీవింగ్ ఐటమ్ అండి. ఇది
ఓకే సార్, కంప్లీట్లీ మనకి
ఫుల్ వీవింగ్ ఐటమ్ వస్తుంది. ఇది బనారస్ స్టైల్ వస్తుంది.
ఓకే.
ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాటన్ ఫీల్ ఉంటుందండి ఇది.
ఓకే, అవును, కాటన్లో చాలా బాగుందండి, మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
ఇది ఇందులో కలర్స్ ఇట్లా వస్తాయి.
ఓకే,
ఇది అప్రాక్సిమేట్ రేంజ్ వచ్చేసి 380 అండి.
ఓన్లీ ఫర్ 380 approximate.
380 rupees Approx rate అండి ఇది. అప్రాక్స్ రేట్ అప్రాక్స్ వచ్చేసి 380 రూపీస్ ఉంటాయండి.
చాలా బెస్ట్ అయితే ఉందండి. ఓకే, జస్ట్ శాంపిల్కి ఒక వెరైటీ చూపిస్తున్నారు.
ఇందులో ఇంకా చాలా మోడల్స్ వస్తాయి. ఇది ఒక శాంపిల్కి ఒక వెరైటీ చూపిస్తున్నాం ఇది.
ఓకే, సో నెక్స్ట్ saree అనేది చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసి మరొక వచ్చేసి ఇది 495 వస్తుందండి.
అంతేనా సార్?
saree మొత్తం ఫుల్ జాల్ వస్తుంది.
మెయిన్లీ ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా హైలైట్ ఉంది, డిజైన్స్ కూడా చక్కగా ట్రెండీ కలెక్షన్ అయితే ఉన్నాయండి. కింద బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి మీనా బోర్డర్ వచ్చేసి కంప్లీట్ వీవింగ్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా.
అండ్ పళ్ళు పట్టు. ఓకే, మీకు ఏదన్నా ఐటెం నచ్చితే కనుక ఫాస్ట్గా అనేది బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అప్డేటెడ్ కలెక్షన్స్. ఇప్పుడు చూసిన డిజైన్ మీరు ఈ డిజైన్ పర్టికులర్గా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేదంటే ఈ వెరైటీ ఉంటుంది, కాకపోతే డిజైన్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంటుంది.
డిజైన్స్ ప్యాటర్న్ మారుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది నారాయణపేటలో అండి. ఇది సెమీ నారాయణపేట అండి. ఇందులో ప్రింట్ కాన్సెప్ట్ ఇది. ఇది వచ్చేసి అప్రాక్సిమేట్గా 470 అట్లా ఉంటుందండి.
ఓకే ఓకే,
ఇందులో కూడా కలర్ ఇవి సింగిల్ కలర్ వస్తాయండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి ఇట్లాగా.
అచ్చా, కలర్ కాంబినేషన్ అనేది సింగిల్ అండి, green and red colour combination అనేది కామన్ అన్నమాట. డిజైన్స్ అనేవి ప్రింట్ చేంజ్ అయిపోతుంటది.
ఇవి
ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి, ప్యూర్ అయితే కాదు, సెమీలో వస్తుంది.
సెమీ పర్పస్ వస్తుంది.
చాలా బాగుంది ప్రింటెడ్లో,
నెక్స్ట్ వచ్చేసి ఇది పోచంపల్లి వీవింగ్ అండి.
Pochampally weaving.
Pochampally weaving style వస్తుంది ఇది ఇట్లాగా.
Okay sir,
ఇది ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్కి బాగా అమ్మాము ఇది. ఇది బాగా సాఫ్ట్గా ఉంటుంది,
ఎందుకంటే మెయిన్ నచ్చింది ఏంటంటే ఆ వీవింగ్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంది సార్, మంచి డిగ్నిటీగా చాలా క్లాసీగా ఉందన్నమాట.
చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చి అవును, ఇది బాగా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ అండి. ఇది జస్ట్ 500 రూపీస్ అప్రాక్సిమేట్ రేట్ ఇది.
ఓకే
దీనికి కూడా కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు ఇట్లా వస్తూ ఉంటుంది.
ఓకే, మీకు పలానా పర్టిక్యులర్గా ప్రైస్ తెలియాలి అంటే, కన్ఫర్మ్ ప్రైస్ తెలియాలి అంటే కనుక దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని సార్ వాళ్ళ నెంబర్స్ అనేవి నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను.
ఇందులో కలర్స్ వచ్చేసి అవును,
ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ తెలుసుకొని, అంటే ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇవి కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
దీంట్లో కలర్ రేంజ్ ఇదండి.
సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి.
ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాల్సిందే కంపల్సరీ, ఇందులో సెలక్షన్ ఉండదు.
ఓకే, so next variety pure georgette వస్తుంది కదా సార్?
నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ వస్తే జార్జెట్లో కలంకారీ కాన్సెప్ట్ ఇది.
అవును, చాలా అవును సార్.
ఈ డిజైన్ పర్టికులర్గా బాగా హిట్ అయిందండి. ఇందులో కలర్స్ ఇట్లా వస్తాయండి. ఇందులో వెజిటేబుల్ కలర్స్ లాగా వస్తాయి. ఇందులో ఏదైనా కంపల్సరీ సెట్ వైజ్ అనండి.
ఓకే,
సింగిల్ పీసెస్ గురించి అయితే మాకు కాల్ చేయొద్దు ప్లీజ్.
సింగిల్ పీసెస్ గురించి కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే మినిమం మీరు షాప్కి వచ్చిన ఆన్లైన్లో అయినా మినిమం 15,000 అనేది బిల్ ఖచ్చితంగా చేయాల్సింది ఉంటుంది.
మినిమం 15,000 అనేది బిల్లు కంపల్సరీ చేయాలి.
ఇందులో చూడండి ఇట్లా 5 కలర్స్ వస్తాయి వీటిలో.
Okay sir. ఓకే సార్, ఇది అప్రాక్సిమేట్ ప్రైస్ ఎంత వరకు?
అప్రాక్సిమేట్గా వచ్చేసి ఇది ఒకటి 625.
625 వరకు ఉంటుంది.
625. జార్జెట్లో అయితే 570 నుంచి ఉంటాయండి. ఈ పర్టికులర్ ఐటమ్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 625 రూపీస్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీలో మనకి ఫ్యాన్సీ అన్నమాట.
వచ్చేసి
మొత్తం కూడా వీవింగ్ వస్తుంది.
మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది. ఇది కోటా ఇమిటేషన్ అండి. సో ఇట్లాగా కంచి బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ఇట్లాగా.
ఓకే, ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇవన్నీ కూడా శాంపుల్కి ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నామండి. డిజైన్స్ అనేవి నెంబర్ ఆఫ్ వస్తాయి.
ఓకే
దీంట్లో కలర్స్ ఇట్లా వస్తాయండి. ఇది అప్రాక్స్ వచ్చేసి 610 రూపీస్ అలా పడుతుందండి.
ఓకే, 610 రూపీస్ అలా పడు.
ఇవన్నీ అప్రాక్సిమేట్ రేట్స్ అండి. ఎగ్జాక్ట్ రేట్స్ గురించి అయితే కాల్ చేసి అడగండి.
ఓకే
ఇవి నెక్స్ట్ వచ్చేసి బెనారసీ వీవింగ్స్ సూరత్లో తయారవుతున్నాయండి. ఇవన్నీ కూడా రేపియర్ మెషిన్స్ మీద అవుతున్నాయి.
ఓకే
ఇవన్నీ కాస్ట్లీ డిజైన్స్ అన్ని మీడియం రేంజ్లో వస్తాయి బాగా.
ఓకే, కంప్లీట్ వీవింగ్ అన్నమాట, లైట్.
సో ఇదంతా saree అంతా ఫుల్ డిజైన్, కంచి బార్డర్ లాగా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే, చాలా బాగున్నాయండి.
దీంట్లో కలర్స్ వచ్చేసి
ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సార్ అయితే అన్నీ చూపించలేరు కదా, జస్ట్ శాంపిల్కి ఒక్క డిజైన్ మాత్రం చూపిస్తున్నారు. అండ్ ఇందాక సార్ చెప్పారు కదా డైలీ 50-60 కార్టూన్స్ ఓపెన్ చేస్తామంటే ఇంకా ఎన్ని డిజైన్స్ ఉంటాయో ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. Okay sir.
ఇది అప్రాక్స్ రేట్ వచ్చి 680 అట్లా పడుతుందండి. నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి ఇది భాగల్పూర్ అండి.
భాగల్పూరి.
భాగల్పూర్లో బాతిక్ స్టైల్ ఇది.
ఓకే,
సో ఇదంతా హ్యాండ్లూమ్ ఫీల్ వస్తుంది మనకి, అంతా కూడా ఎకానమీ ప్రైస్లోనే.
అవును,
కలర్స్ కూడా చాలా వెరైటీగా ఉంటాయి.
చాలా మంచిగా ఉంటుందండి. మనకి నార్మల్గా భాగల్పూరి అంటే చాలా ఫేమస్. దాంట్లో బాందీ ప్రింట్ వచ్చినప్పటికి ఇంకా saree కూడా చక్కగా మంచి హైలైట్గా కనిపిస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేస్తారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, లైట్ వెయిట్లో ఉంది.
ఇది అప్రాక్స్ వచ్చి 700 ఆ రేంజ్ అలా ఉంటుందండి.
ఓకే సార్. సో నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుందండి, saree print all over మొత్తం.
డిజిటల్ ప్రింట్ అండి, saree అంతా డిజిటల్ ప్రింట్. ఇది కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ అండి ఇది.
అండ్ మనకి గమనించినట్టయితే సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది మనకి పళ్ళు పాటు విత్ టజల్స్ వస్తుంది.
విత్ టసల్స్ బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుందండి.
ఫ్లోరల్ ప్రింట్ లాగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
కలర్స్ ఇట్లా వస్తాయండి.
Okay sir,
ఇది అప్రాక్సిమేట్గా వచ్చేసి ఇది 635 అట్లా పడుతుంది సుమారు.
635 పడుతుంది. ఇందులో మనకి టోటల్గా 5 కలర్స్ వస్తుంది.
ఎస్, 5 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి బెనారస్ వీవింగ్ అండి, self weaving.
Banaras weaving complete. Okay, మనకి బెనారస్ అనగానే చాలా మంది కొంచెం ఏమనుకుంటారంటే హార్డ్లీగా అనిపిస్తుంటది అనుకుంటారు, కానీ చాలా స్మూత్ ఫీల్ అయితే ఉందండి.
అవును, చాలా స్మూత్ వస్తుందండి ఇది.
కంప్లీట్ కూడా వీవింగ్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా చక్కగా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట.
ఇవి contrast కాకుండా సెల్ఫ్ కలర్స్ వస్తాయి ఇట్లాగా.
Light okay, light colour chart అన్నమాట.
లైట్ కలర్ చార్ట్ ఇది.
ఓకే,
ఇది నెక్స్ట్ వచ్చేసి కోటా చెక్స్లోనే ఇప్పుడు లేటెస్ట్గా ఇలా వీవింగ్స్ వస్తున్నాయండి.
అవును, gold zari and copper zari mix లాగా అక్కడక్కడ ఉంది లీఫ్ డిజైన్ లో.
saree మొత్తం కూడా కొంచెం కాపర్ మిక్సింగ్ ఉంటుంది ఇది.
టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే వచ్చేసాయి.
ఎస్, ఇది వచ్చి ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఎందుకంటే పళ్ళు కూడా ఫుల్ గ్రాండ్ ఉంటుంది ఇట్లాగా. బ్లౌజ్ కూడా మనకి బుటీ స్టైల్ వచ్చి స్మాల్ బుటీస్ వస్తాయండి.
బ్లౌజ్ వచ్చేసరికి బుటీ స్టైల్ వస్తుంది, బాగుంది చక్కగా.
సెల్ఫ్ జకాట్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చక్కగా red and green.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవి.
Okay sir.
చాలా వెరైటీస్ ఉంటాయి కదా సార్ ప్రతి డిజైన్లో కూడా మనకి.
ప్రతి డిజైన్లోనూ ప్రతి కాన్సెప్ట్లోనూ డిజైన్స్ వస్తాయి. ఇది అప్రాక్స్ వచ్చేసి 895 అట్లా పడుతుందండి.
ఓకే సార్.
ఇది నెక్స్ట్ వచ్చేసి మన డిజైనర్ కాన్సెప్ట్ అండి.
మనకి అంటే ఇప్పుడు దాకా మనం బెనారసి ఫ్యాన్సీ టైప్ చూసాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి డిజైనర్ కాన్సెప్ట్.
కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇది. ఇది షిఫాన్ మీద ఇలాగా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి,
ఇట్లా కొంచెం మనకి క్రాస్ షేప్ లో వస్తుందండి, లెహరియా స్టైల్లో వస్తుంది అనమాట.
లెహరియా స్టైల్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చి కూడా ఫుల్ డిజిటల్ అండి.
బ్లౌజెస్
ఇంకా దీంట్లో కలర్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ మోడల్స్ అనమాట. ఇందులో కూడా ఇంకా చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
జస్ట్ శాంపిల్కి ఒకటి.
ఇది శాంపిల్ పర్పసేనండి.
ఓకే సార్. మరి
ఇది డిజైన్స్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవి సెట్ వైజ్ ఇట్లా క్యాటలాగ్ కాన్సెప్ట్ అనమాట. ఇది అప్రాక్స్ రేట్ వచ్చేసి 980 అలా పడుతుందండి.
Okay sir.
Approximate rate అండి ఇది. నెక్స్ట్ ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి ఇప్పుడు బెనారస్ జార్జెట్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి
మన ప్యూర్ వచ్చే జార్జెట్ డిజైన్స్ ఇప్పుడు ఈ మధ్య కొంచెం మీడియం రేంజ్లో రెడీ చేశారు.
అసలు సేమ్ అయితే మనకి బ్రైడల్ కాన్సెప్ట్లో ఉన్న డిజైన్స్ ఉంటాయండి.
ఎస్ అవును, ఫుల్ ప్యూర్ కడ్డీ జార్జెట్ డిజైన్స్ అండి ఇవన్నీ.
బ్రైడల్ పట్టు చెప్పాలంటే
ఇవన్నీ కూడా తక్కువ రేంజ్లో చేశారు.
కంప్లీట్ వీవింగ్ అండి ఇది. త్రూ అవుట్ saree మొత్తం కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా same
saree మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది, scale dye chop dye వస్తుందండి. ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలాగా చాలా చాలా బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్గా సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుందండి.
ఎగ్జాక్ట్లీ. ఇందులో కలర్స్ వచ్చేసి
చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ చార్ట్. సేమ్ చెప్పాలంటే ఇంకా బ్రైడల్ పట్టు చీరనే ఉన్న డిజైన్ అండి.
ఎస్ ఎగ్జాక్ట్లీ
ఫ్యాబ్రిక్ అలానే ఉంది, లుకింగ్ కూడా అలానే కనిపిస్తుంది.
సేమ్ ఇట్లాను.
మరి దీని అప్రాక్సిమేట్ ఎంత వరకు ఉండొచ్చు?
అప్రాక్స్ వచ్చేసి ఇది 1125 అట్లా పడుతుందండి.
అంతేనా sir?
Yes, 1125
Just for 1125. Just ఈ saree ఒక్క ప్రైస్లో అనేది మీరు ఇక్కడ ఊహించవచ్చు. అంటే ఎంత బెస్ట్ ఉన్నాయి ఇక్కడ ప్రైజెస్ కానీ క్వాలిటీస్ కానీ. నిజంగా ఇది నియర్లీ 2000 వరకు ఉంటుందండి హోల్సేల్లో.
డెఫినెట్గా
నేను చెప్తుంది రీటైల్ కాదు. అంటే రీటైల్గా మీరు ఎంత ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చు అనేది ఇంకా మీరు మీ చాయిస్.
మీ వాళ్ళ ఇష్టం బట్టి ఇంకా. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ ఐటమ్ అండి. టస్సర్ మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
టస్సర్ సిల్క్ అంటారు.
టస్సర్ సిల్క్ మీద అండి, డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
సో దాని మీద డిజిటల్ ప్రింట్.
ఈ సీజన్కి చాలా బాగా అమ్మామండి, బాగా హిట్ డిజైన్, డిఫరెంట్ బార్డర్ అండి,
ఓకే, అండ్ బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది సార్. కింద మనకి చెక్స్ వచ్చింది, దాని మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్ స్టైల్లో బోర్డర్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వచ్చేసింది.
చాలా బాగుంది అనమాట డిఫరెంట్గా.
డిఫరెంట్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ అండి, జస్ట్ చిన్న సెట్ వస్తుంది.
దీంట్లో కలర్ చార్ట్ ఇది dusty matching లాగా వస్తుంది.
Okay sir,
ఇది అప్రాక్స్ కాస్ట్ వచ్చి ఇది 1155 అండి, అప్రాక్స్ రేట్ అండి ఇదంతా.
ఓన్లీ ఫర్ 1155. Okay sir.
Next వచ్చేసి ఇది కూడా జార్జెట్ అండి, latest design.
బెనారస్లోనే pure georgette అనమాట.
Yes, Banaras pure georgette అండి. సో ఇది పళ్ళు డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, రిచ్గా గ్రాండ్ ఉంది,
saree design, ఎస్ పళ్ళు డిజైన్, బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి.
బుటీస్ వస్తుంది, వీవింగ్ బుటీ అనమాట.
ఎస్, దీని కలర్ చార్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
Okay,
బనారస్లోనే మంచి బ్రాండ్ ఐటమ్ ఇది.
light with dark colour combination ఉంటుందండి.
yes,
చాలా బ్యూటిఫుల్గా కలర్స్ కూడా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి.
కలర్స్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అంటే చాలా బాగా కూడా వెళ్తుంది ప్రెసెంట్ ఐటమ్. ఇది అప్రాక్స్ రేట్ వచ్చేసి ఇది 1490 అట్లా పడుతుందండి అప్రాక్సిమేట్ రేట్.
దీని
90 రూపాయలు అప్రాక్సిమేట్ ప్రైస్.
1490 రూపాయల అప్రాక్సిమేట్ ప్రైస్ అండి. పర్టికులర్గా మేము చెప్పట్లేదు. మీకు పలానా పర్టికులర్ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక సార్ వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
మాకు వాట్సాప్ చేస్తే మేము రేట్స్ చెప్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కంచి ఆర్గన్జా అండి.
చాలా బాగుందండి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే సైలెంట్ ఉంది.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చి చాలా క్లాస్ టేస్ట్గా ఉంటుంది ఐటమ్ ఇదంతా.
అవును, బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ స్టైల్లో ఉంది.
కంచి బార్డర్ వస్తుంది, వర్క్ కూడా మనకి చివరి వరకు వస్తుందండి.
అవునా సార్?
saree చివరి వరకు వర్క్ వస్తుంది, అసలు గ్యాప్ అనేది ఉండదు.
ఓకే.
సో ఫుల్ జకాట్ బ్లౌజ్ వస్తుంది, full jacquard blouse and pallu with tassels అండి.
బ్లౌజ్ వస్తుంది అది. okay, చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మంచి classy item.
సూపర్ ఐటమ్ అండి. దీని కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి ఇట్లాగా.
ఓకే, కలర్ చార్ట్ కూడా అన్నీ ఇందులో చాలా బాగున్నాయండి. మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సో చూడొచ్చు, చక్కగా బ్యూటిఫుల్గా ఉంది.
దీని అప్రాక్స్ రేట్ వచ్చేసి ఇది 2250 అండి అప్రాక్స్ రేట్ ఇది.
ఓకే సార్.
నెక్స్ట్ వచ్చేసి కుప్పడాల వెరైటీస్ మేడం.
ఓకే
ఇది బాగా మా హైలైట్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇది జస్ట్ 1070 అప్రాక్సిమేట్ రేట్ వస్తుందండి ఇది.
అవునా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
saree మొత్తం ఇట్లాగా హెవీ హెవీ బుటీస్ వస్తాయి saree మొత్తం.
చక్కగా జరీ కడి బోర్డర్ వస్తుంది.
ఎస్,
saree ఆల్ ఓవర్ కూడా ఇలా వీవింగ్ బుట్టా వస్తుంది.
ఫుల్ వీవింగ్ వస్తుంది,
అసలు పళ్ళు అయితే నిజంగా రిచ్ గ్రాండ్ అండి అసలుకి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా సార్?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి అసలు, సూపర్.
saree మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు కంప్లీట్ బుటీస్ వస్తాయి. ఇది మా హైయెస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది.
Okay sir.
ఇందులో కలర్స్ వచ్చి ఇట్లా ఉంటాయండి.
కలర్ చార్ట్ కూడా చూడండి చక్కగా, అంటే మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ వచ్చిందనమాట. మీకు అప్రాక్సిమేట్గా వచ్చేసరికి 1070 ఆ రేంజ్లో ఉంటుందని చెప్పి.
1070 అప్రాక్స్ రేట్ వస్తుందండి ఇది.
Okay sir.
కుప్పడంలోనే ఇంకో వెరైటీ అండి. ఇది మన పైతని కుప్పడం అంటారు. ఇది పైతని బార్డర్ వచ్చేసి ఇది కూడా saree అంతా ఫుల్ బుటీ స్టైల్ వస్తుంది.
పైతానీ కుప్పడం. ఓకే, అబ్బా అసలు ఎంత బాగుందండి, చక్కగా
saree చివరి వరకు బుటీస్ వస్తాయి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి.
బ్యూటిఫుల్. అసలు కుప్పడాల్లో ఇన్ని వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇన్ని వెరైటీస్. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి.
ఓకే సార్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
కలర్స్ ఇట్లా వస్తాయి. ఇది ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఇది.
అవును. ఓకే, కలర్ చార్ట్.
ఇది అప్రాక్సిమేట్ వచ్చేసి ఇది 1200 అలా పడుతుందండి సుమారుగా.
ఓకే, అసలు ఎంత బాగున్నాయి చూసారా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. నెక్స్ట్ కుప్పడాల్లోనే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇందులో కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది. ఇది కంచి కుప్పడం అండి. ఫుల్ కంచి బార్డర్ వస్తుంది. saree మొత్తం హెవీ జాల్ వీవింగ్ వస్తుందండి.
Okay.
ఇది అప్రాక్సిమేట్ వచ్చేసి ఇది 1350 అట్లా ఉంటుందండి. దీంట్లో Full dark matchings ఇలా వస్తాయి.
Okay sir. డార్క్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
ఎస్, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నారు.
ఓన్లీ ఐడియా కోసం అనేది ఓన్లీ కొన్ని డిజైన్స్ మాత్రం చూపిస్తున్నాము.
ఓకే సార్, నెక్స్ట్ ఇప్పుడు పట్టు వెరైటీసా?
పట్టు వెరైటీస్ అండి. ఇది ధర్మవరం ఐటమ్స్ అండి ఇవన్నీ.
ధర్మవరం పట్టు.
ఎస్, ధర్మవరం పట్టు sarees వస్తాయి ఇవి.
ఓకే, ఓకే,
saree మొత్తం ఫుల్ గ్రాండ్గా ఉంటుందండి.
చాలా గ్రాండ్గా ఉందండి.
ఫుల్ లేటెస్ట్ డిజైన్స్. ఈ పట్టు sarees అయితే సెట్ వైజ్ కాదు, సెలక్షన్ నచ్చిన పీసెస్ తీసుకోవచ్చండి.
మనకి బోర్డర్ కూడా. అవునా సార్?
ఎస్, పట్టు sarees heavy range ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, option ఉంది, ఈ ఆప్షన్.
ఇవి సెట్ వైజ్ కావాలంటే అవ్వదు, మనకి నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు.
ఓకే, ఎందుకంటే కొంచెం బడ్జెట్ కూడా హై బడ్జెట్ ఉంటుంది కాబట్టి.
బడ్జెట్ కూడా ఎస్ హై బడ్జెట్ కాబట్టి.
ఓకే
సో ఇది అప్రాక్స్ వచ్చేసి ఇది 21 అలా పడుతుందండి. ఇందులో డిజైన్స్ ఇలా చాలా క్లాసీగా వస్తాయి.
ఓకే సార్, ఇందులో అంటే పీసెస్ కూడా ఇన్ని తీసుకోవాలని ఉంటుందా లేకపోతే అలా ఏం లేదా?
వాళ్ళకి నచ్చినవి తీసుకోవచ్చు, 2, 3, 5 ఎలాగైనా పర్లేదు.
ఓకే, సో ఎన్ని పీసెస్ నచ్చితే అన్ని తీసుకోవచ్చు.
పట్టు ఐటమ్స్ మాత్రం అట్లా తీసుకోవచ్చు.
అంటే మీరు పర్టికులర్గా 15,000 బిల్ అన్నారు కాబట్టి సో ఆ బిల్లో ఇదేమన్నా ఒక 1-2 వెరైటీలు నచ్చితే తీసుకొని మీరు వేసుకోవచ్చు.
యా డెఫినెట్గా యాడ్ చేసుకోవచ్చు.
Okay sir,
ఇవి 2100 అట్లా రేంజ్ ఉంటాయండి.
అన్నీ కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్ అనేవి చూపిస్తున్నారు మీకు అర్థం కావడానికి శాంపిల్గా అన్నమాట ఇలా.
ఎస్ ఎస్ ఐటెంలోనే ఇది ఇంకొక కాన్సెప్ట్ అండి.
ఓకే, గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసిందండి.
ఫుల్ ఫుల్ గ్రాండ్ పళ్ళు వస్తుంది.
చాలా బిగ్ అన్నమాట, చాలా పెద్ద గ్రాండ్ అండ్ ట్రెడిషనల్ పళ్ళు ఉంది.
Big big
అలాగే big border, blouse కూడా చక్కగా ఇలా వస్తుంది.
big border, blouse contrast,
saree ఒకసారి తిప్పి చూపిద్దాం సార్.
saree design ఇలా వస్తుంది.
ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లైట్ వెయిట్ ఉందన్నమాట, Easy fall ఉంది saree కూడా చక్కగా.
లైట్ వెయిట్ లైట్ వెయిట్.
ఓకే, దీంట్లో అన్ని కూడా అంటే నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు అన్నారు కాబట్టి శాంపిల్గా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నారు.
ఇందులో డిజైన్స్ ఇట్లా వస్తుంది. నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయండి పట్టులో అయితే కనుక.
పట్టులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే సార్, ఇది అప్రాక్సిమేట్
ఇది అప్రాక్సిమేట్గా 2015 అట్లా ఉంటుందండి.
2015 రూపాయలు అలా రేంజ్ వరకు ఉంటుంది అనమాట.
2015 రూపీస్ approx rate.
Okay sir, next saree
ఇది కూడా అండి ఉప్పాడలోని ఇంకొక కాన్సెప్ట్. ఇది ఫుల్ లేటెస్ట్ అండి, ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఉంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇలా మనకి సెల్ఫ్ పోచంపల్లి వీవింగ్ వచ్చి దాని మీద బుట్టి వస్తుంది.
జరీ బుటీ వస్తుంది, చాలా బాగుందండి.
ఎస్,
అండ్ అసలు ఫుల్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇందులో డిజైన్స్ కానీ కలర్స్ చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా సెలక్షన్ తీసుకోవచ్చు అండి, నచ్చినవి తీసుకోవచ్చు. ఇందులో ఇది అప్రాక్సిమేట్గా వచ్చి ఇది 29 అలా పడుతుందండి.
ఓకే సార్,
ఇది 2900 అలా వస్తుంది.
2900 అప్రాక్సిమేట్. Okay, so మంచిగా పట్టు saree సేల్ అయ్యే వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చండి.
Full fast selling. Yes,
ఎందుకంటే పట్టు sarees బయట ఎంత రేటు ఉంటాయో మీ అందరికీ తెలుసు. కానీ ఇక్కడైతే చాలా బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ బెస్ట్ డిజైన్స్లో కూడా పట్టులో కూడా అప్డేటెడ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు అండి.
ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు అండి ఇది.
ఓకే, మనకి ఫెస్టివల్ సీజన్ కదండి, చాలామంది పట్టు sarees కూడా తీసుకెళ్తుంటారు సేల్ చేయడానికి పర్పస్గా.
ఎస్,
సో అలాంటి కోసం ఉప్పాడ పట్టులో కూడా కలెక్షన్ అయితే చూపిస్తున్నారు.
కలెక్షన్స్ అండి.
టూ సైడ్స్ కూడా ఇట్లా ప్లెయిన్ జరీ బోర్డర్ వస్తుంది.
ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది.
కంప్లీట్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ బుట్టా వస్తుంది.
ఇది హ్యాండ్లూమ్ అండి.
Handloom.
Handloom, this is complete handloom.
Okay
ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
okay sir.
ఇందులో కూడా కలర్స్ చాలా వెరైటీ బ్యూటిఫుల్గా ఉంటాయి.
ఉప్పాడ పట్టులో కూడా డిజైన్స్ ఉంటాయి కదా సార్? ఇంకా చాలా
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి. ప్రెసెంట్ శాంపిల్ పర్పస్గా ఇలా చూపిస్తున్నాం.
ఓకే
వీటిలో కూడా సెలక్షన్ అండి, నచ్చినవి తీసుకోవచ్చు. మినిమం 4-5 పీసెస్ అట్లాగా మినిమం తీసుకోవచ్చు, పర్లేదు.
ఓకే సార్. మరి కాస్ట్ ఇది సుమారుగా approximate sir?
సుమారుగా ఇది వచ్చేసి 2200 అట్లా పడుతుందండి.
Okay sir. So varieties ఏంటంటే ఇప్పుడు సార్ జస్ట్ శాంపిల్గా కొత్త వెరైటీస్ అనేవి చూపించారు.
అవును,
అసలు షాప్లో మనకి ఎలా ఉంటాయి స్టాకు, ఏమేమి వెరైటీస్ ఉంటాయి అనేది జస్ట్ ఒక 1 మినిట్ ఒకసారి చూపించండి సార్ మా వ్యూయర్స్కి. అంటే ఫస్ట్ టైం మీ దగ్గర నుంచి వీడియో షేర్ చేసినాం కాబట్టి సో ఒకసారి షాప్ ఎలా ఉంటుంది కూడా చూపిస్తారా?
అట్లాగే. ఓకే ఓకే. ఇప్పటి వరకు అయితే మనం marriage season speciality items, fancy sarees అవన్నీ చూసాం కదా. సో ఇప్పుడు డైలీ వేర్ ఐటమ్స్ కూడా మా దగ్గర సూరత్ ఐటమ్స్ అన్ని చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. సో ఇవన్నీ జస్ట్ ఊరికి ఒక డిస్ప్లే పర్పస్ మీకోసం చూపిస్తున్నాం. మా దగ్గర ఈ సూరత్ sarees ఇవన్నీ డైలీ వేర్ sarees 164 నుంచి స్టార్ట్ అయ్యి 1500, 2000 వరకు ఉంటాయండి.
Okay sir. Okay sir.
ఇలా బ్రైడల్ వేర్ లెహంగా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా హోల్సేల్ పర్పసే. ఇవి 3500 ఆ రేంజ్ వరకు ఉంటాయి.
Okay.
So full number of varieties ఉంటాయి. మీకు ఇందాక చెప్పినట్టుగానే ఇందులో ఐటమ్స్ అన్నీ కూడా ఎవ్రీడే ఓపెన్ చేస్తూ ఉంటాం. మోడల్స్ అన్నీ రోజు మారుతూనే ఉంటాయి.
Okay sir.
So
ఇందులో కొన్ని క్యాటలాగ్స్ ఉన్నాయండి. So catalogues purpose, box packing, ఇట్లా బాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. జస్ట్ ఏంటంటే శాంపిల్గా ఇట్లా వెరైటీ కూడా ఉంటుంది. అంటే నార్మల్గా ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళంటే ఈ sarees నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నారు.
ఈ sarees నుంచి స్టార్ట్ చేస్తారు
మీకు దీంట్లో ఏమన్నా డిఫరెంట్ కలెక్షన్ కావాలన్నా, వెరైటీస్ కావాలన్నా, పలానా ఇంత ప్రైస్ రేంజ్ కావాలని సార్ వాళ్ళకి వాట్సాప్లో పింక్ చేయండి, అందులో చూపిస్తారు.
డెఫినెట్గా.
ఇవన్నీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కదా సార్?
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ ఉంటాయి, వీవింగ్స్ ఉంటాయి, డైబుల్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
ఓకే. సో జార్జెట్ అన్నీ కూడా నార్మల్గా ఇది చూడండి, ఇది కూడా ఎంత ఎక్స్క్లూజివ్ ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయండి వెరైటీస్ ఇందులో కూడా. ఇవన్నీ ఏంటంటే just sample.
Sample purpose items అండి ఇవన్నీ.
Okay sir. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో లెంగ్తీ అయిపోతుందని జస్ట్ ఇవి కూడా ఉంటాయి అని చెప్పేసి శాంపిల్గా చూపిస్తున్నారు. ఓకే సార్, ఇవి కుప్పడాలు కదా?
అవునండి,
కుప్పడాల్లో కంప్లీట్ వీవింగ్ అండి, ఇట్లా కట్ వర్క్ బోర్డర్లా వస్తుందన్నమాట.
ఎస్,
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ మోడల్స్ ఏంటంటే జస్ట్ ఇలా ఒక 2 మోడల్స్ శాంపిల్గా చూపించారు. ఇందాక సార్ కూడా కుప్పడాల్లో ఇందాక కూడా చూపించారు కదా. చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి మీకు కుప్పడాల్లో కానీ, బెనారసి, ఫ్యాన్సీ, పట్టు, catalogues, box item, daily wear sarees ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో త్రూ అవుట్ షాప్ మొత్తం కూడా ఇక్కడ పలానా ఇక్కడ ఉందండి. ఈ సెక్షన్ అంతా కూడా ఒక రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
అవును.
ఇంకో సెక్షన్ ఉంటుంది, ఆ సెక్షన్ అంతా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇందాక సార్ చూపించారు ఇట్లా లెహెంగా సెట్ అని 670 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 3500 వరకు కూడా లెహెంగాస్ వెరైటీస్ ఉంటాయి.
లెహంగాస్ అనేవి ఐటమ్స్ ఉంటాయి. silk sarees వచ్చేసి 150 నుంచి 1500 వరకు ఉంటాయి.
Okay. So work blouse, work sarees కూడా ఉంటాయి.
వర్క్ sarees కూడా ఉంటాయి.
పలానా ఇది అంటూ దొరకంది అనేది ఇక్కడ ఏమీ లేదండి.
ఇది ఏమీ లేదు, ఎవ్రీ ఐటమ్ దొరుకుతుంది.
అన్ని రకాలు అన్ని రకాల వారికి కూడా అందుబాటులో ఉండే రకంగా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
ఎస్, సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి అన్ని ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
సో చూసారు కదా ఆ వీడియోలో అయితే సార్ ఇంకా అసలు జస్ట్ 1% మనం వెరైటీస్ కూడా చూడలేదు. చాలా బిగ్గెస్ట్ స్టోర్ అండి మనకి విజయవాడ వన్ టౌన్లోనే. ఇక్కడ నుంచి కూడా చాలా మంది షాప్స్ రీటైల్ వాళ్ళకి సప్లై చేస్తుంటారు.
అవును, జరుగుతూ ఉంటుంది.
అండ్ సేల్ చేసుకున్న వాళ్ళకైతే ఇక్కడ కొన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారండి ఇక్కడికి. అంత నమ్మకము, అంత గ్యారంటీ, క్వాలిటీ కానీ ప్రైజెస్ కానీ అయితే ఉంటాయి. సో డైరెక్ట్గా మీరు విజిట్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఇంతవరకు విజిట్ చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, వెరైటీస్ చూడండి అండ్ క్వాలిటీ గురించి తెలుసుకోండి. రాలేమనుకున్న పక్షంలో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ వీడియో కాల్ చేస్తామండి. వీడియో కాల్ చూపించే ఫెసిలిటీ ఉంది.
ఓకే, అండ్ ఇంకోసారి షాప్ టైమింగ్స్ కూడా
అంతే. ఓకే. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి నైట్ 8 వరకు ఉంటుందండి.
ఓకే, సో ఈ టైమింగ్స్లో మీరు విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా సపోర్ట్ తీసుకోవచ్చు. సండే ఓపెన్ ఉంటుందా సార్?
సండే క్లోజ్ అండి.
Sunday close.
Sunday close ఉంటుంది.
6 days అనేది మనకి ఓపెన్ టైమింగ్స్ ఉంటుంది అనమాట ఈ టైమింగ్స్లో.
ఉంటుంది. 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 అవును.
సో చూసారు కదా ఫెస్టివల్ కలెక్షన్గా బ్యూటిఫుల్ అయితే మన వ్యూయర్స్ అందరికీ చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి సో విజయవాడ నుంచి బెస్ట్ అండ్ అలాగే ఓల్డెస్ట్ షాప్ నుంచి మంచి వీడియో అయితే షేర్ చేసేసాను. సో మీ అందరికీ ఎలా అనిపించింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా పింక్ చేయండి. Thank you sir.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.